ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి. సో ఇక లేట్ లేకుండా మనం బిట్లోకి వెళ్దామండి. దీంట్లో ఫస్ట్ బిట్టు, మనోవిజ్ఞాన శాస్త్ర పద్ధతుల్లో అతి ప్రాచీనమైనటువంటి పద్ధతి ఏది? పరిశీలన పద్ధతి, అంతఃపరిశీలన పద్ధతి, ప్రయోగ పద్ధతి, వ్యక్తి అధ్యయన పద్ధతి. దీనికి సరైన సమాధానము ఆప్షన్ బి, అంతఃపరిశీలన పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, అంతఃపరిశీలన పద్ధతిని రూపొందించింది ఎవరు? William Wundt, Saint Augustine, Carl Roger, Mocabe. So దీనికి సరైన సమాధానము option B, Saint Augustine. So దీనికి కోడ్ కూడా ఉంటుందండి. అంతఃపరిశీలన పద్ధతి అంటే సెయింట్ ఆగస్టిన్ అంటే మనకి ఆగస్ట్ 15 అని గుర్తుపెట్టుకోండి. ఆగస్ట్ 15 రోజున జెండా వందనం పాడటానికి విద్యార్థుల్ని తప్పులు లేకుండా పాడమని చెప్తే ఆ పిల్లలు వాళ్ళంతట వాళ్ళు పాడుకొని అంతఃపరిశీలన పద్ధతిలో పాట పాడుకొని వాళ్ళు రెడీ అయ్యి వస్తారు. సో నెక్స్ట్ క్వశ్చన్, అంతఃపరిశీలన పద్ధతిని మనోవిజ్ఞాన శాస్త్ర ప్రయోగశాలలో విరివిగా ఉపయోగించింది ఎవరు? Saint Augustine, Wundt, Carl Roger, Williamson. దీనికి సరైన సమాధానము option C, Carl Rogers. Next question, వ్యక్తి తన అనుభవాలను అనుభూతులను తనకు తానే పరిశీలించుకోవడాన్ని ఏమని అంటారు? ఏ పద్ధతి అని పిలుస్తారు? పరిశీలన పద్ధతి, సర్వే పద్ధతి, అంతఃపరిశీలన పద్ధతి, పరిపుచ్చే పద్ధతి. దీనికి సరైన సమాధానం ఆప్షన్ సి, అంతఃపరిశీలన పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, అంతఃపరిశీలన పద్ధతిలో ముఖ్యమైన లోపము పరిమితి ఏది? వస్తునిష్టత, వైజ్ఞానికత, ఆత్మాశ్రయత, సార్వజనీనత. దీనికి సరైన సమాధానం ఆప్షన్ సి, ఆత్మాశ్రయత, వ్యక్తినిష్టత. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో అంతఃపరిశీలన పద్ధతి ఎవరికి ఉపయోగపడదు? ఉపాధ్యాయులు, చిన్నపిల్లలు, శాస్త్రవేత్తలు, సాధారణ వ్యక్తులు. దీనికి సరైన సమాధానం ఆప్షన్ బి, చిన్నపిల్లలు. నెక్స్ట్ క్వశ్చన్, వ్యక్తిలోని ఆచేతన మనసును పరిశీలించడానికి ఉపయోగపడని పద్ధతి ఏది? ప్రయోగ పద్ధతి, వ్యక్తి అధ్యయన పద్ధతి, అంతఃపరిశీలన పద్ధతి.
దీనికి సరైన సమాధానం ఆప్షన్ డి ఆప్షన్ డి పరిశీలన పద్ధతి. దీనికి సరైన సమాధానం ఆప్షన్ సి అంతఃపరిశీలన పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, ఉద్వేగాలు మారుతూ ఉంటాయి కాబట్టి ఒకసారి చెప్పిన విషయాన్ని మళ్ళీ అదే చెప్పలేం. ఇది ఏ పద్ధతి పరిమితి? వ్యక్తి అధ్యయన పద్ధతి, ప్రయోగ పద్ధతి, పరిశీలన పద్ధతి, అంతఃపరిశీలన పద్ధతి. దీనికి సరైన సమాధానం ఆప్షన్ డి అంతఃపరిశీలన పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, నేను ఆరోగ్యంగా ఉన్నాను అని వైద్యుడి వద్ద చెప్పడం ఏ పద్ధతికి ఉదాహరణ? పరిశీలన పద్ధతి, వ్యక్తి అధ్యయన పద్ధతి, పరిపుచ్చ పద్ధతి, అంతఃపరిశీలన పద్ధతి. దీనికి సరైన సమాధానం ఆప్షన్ డి అంతఃపరిశీలన పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, ఉపాధ్యాయులు తమ బోధనలను లోపాలను తెలుసుకొని నూతన పద్ధతుల ద్వారా సరిదిద్దుకోవడానికి అనుకూలమైన పద్ధతి ఏది? పరిశీలన పద్ధతి, ప్రయోగ పద్ధతి, వ్యక్తి అధ్యయన పద్ధతి, అంతఃపరిశీలన పద్ధతి. దీనికి సరైన సమాధానము ఆప్షన్ డి అంతఃపరిశీలన పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, అంతఃపరిశీలన పద్ధతికి సంబంధించి క్రింది వాటిలో సరి అయినది కానిది ఏది? ఆత్మాశ్రయతతో కూడుకుని ఉంది. దీని ద్వారా సేకరించిన సమాచారం సరిచూడటానికి అవకాశం లేదు. ఇది భాషా లోపాలు ఉన్న వారికి ఉపయోగపడుతుంది. ఇది అతి ప్రాచీనమైనది. అంతఃపరిశీలన పద్ధతికి సంబంధించి క్రింది సరి అయినది కానిది. దీనికి సరైన సమాధానం ఆప్షన్ సి ఇది భాషా లోపాలు ఉన్న వారికి ఉపయోగపడుతుంది అనేది wrong answer, right answer. Next question, ఈ క్రింది అధ్యయన పద్ధతిలో ఆత్మాశ్రయత అత్యంత అధికంగా కలిగిన పద్ధతి ఏది? పరిశీలన పద్ధతి, ప్రయోగ పద్ధతి, వ్యక్తి అధ్యయన పద్ధతి, అంతఃపరిశీలన పద్ధతి. దీనికి సరైన సమాధానం ఆప్షన్ డి అంతఃపరిశీలన పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, ఏదైనా ఒక దృగ్విషయాన్ని సన్నద్ధతతో, ఆసక్తితో, ఏకాగ్రతతో చూడడాన్ని ఏమంటారు? ప్రయోగము, పరిశీలన, సర్వే, పరిపుచ్చ. దీనికి సరైన సమాధానము ఆప్షన్ బి పరిశీలన. ఇతరుల మానసిక ప్రక్రియలను వారి బాహ్య ప్రవర్తన ద్వారా అధ్యయనం చేసే పద్ధతి ఏది? ఇతరుల మానసిక ప్రక్రియను వారి బాహ్య ప్రవర్తన ద్వారా అధ్యయనం చేసే పద్ధతి ఏది? అంతఃపరిశీలన, పరిశీలన, వ్యక్తి అధ్యయనం, పరిపుచ్చ. దీనికి సరైన సమాధానం ఆప్షన్ బి పరిశీలన పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, పరిశీలన ఎన్ని రకాలు? 2, 3, 4, 5. దీనికి సరైన సమాధానం ఆప్షన్ సి 4.
నెక్స్ట్ క్వశ్చన్ 4 అంటే సంచరిత, నియంత్రిత, తర్వాత సహజ, నియంత్రిత, సంచరిత, అసంచరిత. ఒక జీవి ప్రవర్తన లక్షణాలను సహజ స్థితుల్లో ఆ జీవికి తెలియకుండా పరిశీలించడమే. ఒక జీవి యొక్క ప్రవర్తన లక్షణాలని ఆ జీవి సహజ స్థితుల్లో ఆ జీవికి తెలియకుండా పరిశీలించడాన్ని ఏమంటారు? నియంత్రిత పరిశీలన, సంచరిత పరిశీలన, అసంచరిత పరిశీలన, సహజ పరిశీలన. దీనికి సరైన సమాధానం ఆప్షన్ డి సహజ పరిశీలన. నెక్స్ట్ క్వశ్చన్, అడవిలోకి వెళ్ళి జంతువులను పరిశీలించడం ఏ రకమైన పరిశీలనకు ఉదాహరణ? అనియంత్రిత, కృత్రిమ, నియంత్రిత, సహభాగి. దీనికి సరైన సమాధానం ఆప్షన్ ఏ అనియంత్రిత అంటే సహజ పరిశీలన. నెక్స్ట్ క్వశ్చన్, సహజ పరిస్థితుల విషయాన్ని పరిశీలించలేమని నిర్ధారణకు వస్తే ఒక ప్రత్యేక పరిస్థితిని కల్పించి పరిశీలించడం ఏ పద్ధతికి ఉదాహరణ? సహజ పద్ధతి, అనియంత్రిత పద్ధతి, నియంత్రిత పద్ధతి, సంచరిత పరిశీలన. దీనికి సరైన సమాధానం ఆప్షన్ సి నియంత్రిత పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, ఏ రకమైన పరిశీలనలో జీవికి తాను పరిశీలిస్తున్నారనే విషయాన్ని తెలుస్తుంది? నియంత్రిత పద్ధతి, సహజ పరిశీలన, నియంత్రిత పద్ధతి, సంచరిత పరిశీలన. అనియంత్రిత, సహజ, నియంత్రిత, సంచరిత. దీనికి సరైన సమాధానం ఆప్షన్ సి నియంత్రిత. నెక్స్ట్ క్వశ్చన్, బోనులోని పులిని పరిశీలించడం ఏ రకమైన పరిశీలన? సహజ, అనియంత్రిత, సంచరిత, నియంత్రిత. దీనికి సరైన సమాధానం ఆప్షన్ డి నియంత్రిత. నెక్స్ట్, తరగతిలోని ఉపాధ్యాయుడు పాఠ్యాంశాన్ని బోధిస్తూ విద్యార్థులను పరిశీలించడం ఏ రకమైన పరిశీలన? సహజ, సంచరిత, నియంత్రిత, అసంచరిత. దీనికి సరైన సమాధానం ఆప్షన్ సి నియంత్రిత పరిశీలన. Next question, Pavlov, BF Skinner, Thorndike, Kohler ప్రయోగాలన్నీ ఏ స్థితిలో జరిగిన పరిశీలనలు? సహజ, అనియంత్రిత, నియంత్రిత, సహభాగి. దీనికి సరైన సమాధానం ఆప్షన్ సి నియంత్రిత. నెక్స్ట్ క్వశ్చన్, సహభాగి పరిశీలన కూడా ఏ పరిశీలన అంటారు? సహజ పరిశీలన, అనియంత్రిత పరిశీలన, అసంచరిత పరిశీలన. దీనికి సరైన సమాధానము ఆప్షన్ డి సంచరిత పరిశీలన.
నెక్స్ట్ క్వశ్చన్, పరిశీలకుడు తాను పరిశీలించాల్సిన సమూహంలో కలిసిపోయి వారికి తెలియకుండా వారి ప్రవర్తన తెలుసుకోవడం ఏ పద్ధతి? అసంచరిత పరిశీలన, నియంత్రిత పరిశీలన, సంచరిత పరిశీలన, సహజ పరిశీలన. పరిశీలకుడు తాను కూడా పరిశీలించాల్సిన సమూహంలో కలిసిపోయి వారికి తెలియకుండా పరిశీలిస్తే దీనికి ఆప్షన్ సి సంచరిత పరిశీలన. నెక్స్ట్ క్వశ్చన్, ఉపాధ్యాయుడు విద్యార్థుల్లోని సహజమైనటువంటి ఉద్వేగాలను పరిశీలించడానికి వారితో కలిసిపోయి వారికి తెలియకుండా ఉద్వేగాలను తెలుసుకోవడం ఏ రకమైనటువంటి పరిశీలన? అసంచరిత, నియంత్రిత, సహజ, సంచరిత. సో దీనికి సరైన సమాధానం ఆప్షన్ డి సంచరిత. గూఢచారులు ప్రజల సమస్యలను వారితో కలిసిపోయి తెలుసుకొని రాజుకు తెలియజేయడం ఏ రకమైన పరిశీలన? నియంత్రిత, అనియంత్రిత, నియంత్రిత, సంచరిత, అసంచరిత. దీనికి సరైన సమాధానం ఆప్షన్ సి సంచరిత. పరిశీలకుడు పరిశీలన సన్నివేశంతో కలవకుండా దూరంగా ఉండి పరిశీలించే పద్ధతి సంచరిత, సహభాగి, అసంచరిత, అనియంత్రిత. దీనికి సరైన సమాధానం ఆప్షన్ సి అసంచరిత. Observation dome, one way vision screen ఉపయోగించి పరిశీలించే పద్ధతి ఏది? సంచరిత, సహభాగి, అసంచరిత, నియంత్రిత. దీనికి సరైన సమాధానం ఆప్షన్ సి అసంచరిత. నెక్స్ట్ క్వశ్చన్, పశుపక్షాదుల ప్రవర్తన అధ్యయనం చేయడానికి అనువైన పద్ధతి ఏది? అంతఃపరిశీలన, పరిపుచ్చ, వ్యక్తి అధ్యయన, పరిశీలన. దీనికి సరైన సమాధానం ఆప్షన్ డి పరిశీలన పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, తరగతిలో వివిధ ప్రజ్ఞ తేడాలు ఉన్న పిల్లలను పరిశీలించి అనువైన బోధన పద్ధతులు కల్పించడానికి ఏ పద్ధతి అనుకూలమైంది? ప్రయోగ, సర్వే, పరిశీలన, అంతఃపరిశీలన. దీనికి సరైన పద్ధతి ఆప్షన్ సి పరిశీలన పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, పిల్లల్లో జరిగే వివిధ రకాల వికాసాలని దశలను తెలుసుకోవడానికి అనువైన పద్ధతి ఏది? ప్రయోగ, సర్వే, పరిశీలన, అంతఃపరిశీలన. సో దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి పరిశీలన పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, పరిశీలించే పద్ధతిలో పరిశీలించే వారి ప్రమేయం అత్యధికంగా ఉండటాన్ని ఏమంటారు? ఆత్మాశ్రయత, వస్తునిష్టత, ఈగో ఇన్వాల్వ్మెంట్, అంతఃపరిశీలన.
సో దీనికి సరైన సమాధానం option C ego involvement. Next question, జీవుల బాహ్య ప్రవర్తన పరిశీలించగలం కానీ అంతర్గత ప్రవర్తన పరిశీలించలేము. ఇది ఏ పద్ధతి పరిమితి? పరిశీలన పద్ధతి, ప్రయోగ పద్ధతి, పరిశీలన పద్ధతి, వ్యక్తి అధ్యయన పద్ధతి. దీనికి సరైన సమాధానం ఆప్షన్ సి పరిశీలన పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, పరిశీలన పద్ధతిలో పరిమితి కానిది ఏది? అంతః పరిశీలన పరిశీలించలేము, అంతర్గత పరిశీలన పరిశీలించలేము, పరిశీలనలో ఖచ్చితమైనటువంటి వస్తునిష్టత లేకపోవచ్చు, దత్తాంశాల సేకరణ సులభమైంది, జీవుల సహజ ప్రవర్తన మరుగయ్యే అవకాశం ఉంటుంది. దీనికి సరైన సమాధానం ఆప్షన్ సి దత్తాంశాల సేకరణ సులభమైంది కానిది అని అడుగుతున్నాడు. నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థుల సహజ ఆట స్థలంలో ఆడుకున్నప్పుడు వారి ప్రవర్తన పరిశీలించడం ఏది? నియంత్రిత పరిశీలన, సంచరిత పరిశీలన, అసంచరిత పరిశీలన, సహజ పరిశీలన. దీనికి సరైన సమాధానం ఆప్షన్ డి సహజ పరిశీలన. నెక్స్ట్ క్వశ్చన్, ఒక వ్యక్తి గురించి సంపూర్ణమైన సమాచారాన్ని నిశితంగా, కూలంకషంగా, సమగ్రంగా అధ్యయనం చేసే పద్ధతి ఏది? ప్రయోగ పద్ధతి, పరిశీలన పద్ధతి, వ్యక్తి అధ్యయన పద్ధతి. దీనికి సరైన సమాధానం ఆప్షన్ సి వ్యక్తి అధ్యయన పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, వ్యక్తి అధ్యయన పద్ధతిని మొదట ఏ శాస్త్రంలో ఉపయోగించేవారు? మనోవిజ్ఞానం, వైద్యం, విద్యారంగం, సామాజిక శాస్త్రం. దీనికి సరైన సమాధానం ఆప్షన్ బి వైద్య శాస్త్రంలో మొదట ఉపయోగించేవారు. నెక్స్ట్ క్వశ్చన్, వ్యక్తి అధ్యయన పద్ధతికి మరొక పేరేంటి? ప్రయోగ పద్ధతి, చికిత్సా పద్ధతి, క్లినికల్ మెథడ్, సర్వే పద్ధతి, సాంఘిక పద్ధతి. దీనికి సరైన సమాధానం ఆప్షన్ బి చికిత్సా పద్ధతి, క్లినికల్ మెథడ్. నెక్స్ట్ క్వశ్చన్, వ్యక్తి అధ్యయన పద్ధతిని సాధారణంగా సమస్యాత్మక ప్రవర్తన కలిగిన శిశువు సమగ్ర ప్రవర్తన అధ్యయనం చేసి నివారణను సూచించడానికి ఇచ్చే పద్ధతి అని నిర్వచించింది ఎవరు? Wundt, Saint Augustine, Bone and Hapelman, Williamson. దీనికి సరైన సమాధానం option C Bony and Hapelman. Important అండి ఇది. నెక్స్ట్ క్వశ్చన్, వ్యక్తి అధ్యయన పద్ధతి ఎవరికి అవసరం? పాఠశాలకు తరచుగా ఆలస్యంగా వచ్చే పిల్లలకు, దొంగతనం చేసే పిల్లలకి, హఠం చేసే పిల్లలకి, పైవన్నీ అందరికీ.
సో దీనికి సరైన సమాధానం ఆప్షన్ డి పైవన్నీ అందరికీ. వ్యక్తి అధ్యయన పద్ధతిలో గల దశలెన్ని? 3, 4, 2, 5. దీనికి సరైన సమాధానం ఆప్షన్ సి 2. 2 దశలు ఉంటాయి. నెక్స్ట్ క్రింది వాటిలో వ్యక్తి అధ్యయన పద్ధతిలోని దశలేవి? పరిశీలన, నిర్ధారణ, సమస్య నిర్ధారణ, సమస్య నివారణ, ప్రాథమిక సమాచార సేకరణ, నివేదన, ప్రయోగము, నియంత్రణ. దీనికి సరైన సమాధానం ఆప్షన్ బి సమస్య నిర్ధారణ, సమస్య నివారణ. సమస్య నిర్ధారించడం తర్వాత నివారించడం. నెక్స్ట్ క్వశ్చన్, వ్యక్తి అధ్యయన పద్ధతిలో సేకరించాల్సిన అంశాల్లో లేనిది ఏది? విద్యార్థి ప్రాథమిక సమాచారము, విద్యార్థి కుటుంబ సభ్యుల పుట్టుపూర్వోత్తరాలు, విద్యార్థి క్రమశిక్షణ, విద్యార్థిలోని ఆచేతన మనసు విశ్లేషణ. సో దీనికి సరైన సమాధానం ఆప్షన్ డి విద్యార్థులోని ఆచేతన మనసులో ఉన్నటువంటి విశ్లేషణ. సో ఇది అవసరం లేదండి, ఇది సేకరించాల్సినటువంటి అవసరం ఉండదు దీనికి. నెక్స్ట్ క్వశ్చన్, ప్రతి వ్యక్తిని క్షుణ్ణంగా అధ్యయనం చేయడం వల్ల ఆ వ్యక్తిలో లోపాన్ని ఖచ్చితంగా చెప్పవచ్చు. ఇది ఏ పద్ధతి యొక్క ఉపయోగం? పరిశీలన, సర్వే, వ్యక్తి అధ్యయన పద్ధతి, ప్రయోగ పద్ధతి. దీనికి సరైన సమాధానం ఆప్షన్ సి వ్యక్తి అధ్యయన పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, వ్యక్తి ప్రవర్తనను మూర్తిమత్వ లక్షణాలని సమగ్రంగా అధ్యయనం చేయడానికి ఏ పద్ధతి ఉపయోగపడుతుంది? అంతఃపరిశీలన, పరిశీలన, వ్యక్తి అధ్యయన పద్ధతి, పరిపుచ్చ పద్ధతి. దీనికి సరైన సమాధానం ఆప్షన్ సి వ్యక్తి అధ్యయన పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, ఏ పద్ధతి ప్రకారం సమస్య పరిష్కారాన్ని సాధారణీకరించలేము? ప్రయోగ పద్ధతి, సర్వే పద్ధతి, వ్యక్తి అధ్యయన పద్ధతి, పరిశీలన పద్ధతి. దీనికి సరైన సమాధానం ఆప్షన్ సి వ్యక్తి అధ్యయన పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, అధికంగా సమయం వృధా అయ్యే పద్ధతి ఏది? అంతఃపరిశీలన పద్ధతి, పరిశీలన పద్ధతి, వ్యక్తి అధ్యయన పద్ధతి, సర్వే పద్ధతి. దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి వ్యక్తి అధ్యయన పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, మూర్తిమత్వ సమస్యలు, ప్రవర్తనా సమస్యలను గుర్తించి నివారణ మార్గాలు కనుక్కోవడానికి ఏ పద్ధతి ఉపయోగపడుతుంది? పరిశీలన పద్ధతి, ప్రయోగ పద్ధతి, వ్యక్తి అధ్యయన పద్ధతి, పరిపుచ్చ పద్ధతి. దీనికి సరైన సమాధానం ఆప్షన్ సి వ్యక్తి అధ్యయన పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, ఒక వ్యక్తి అధ్యయన పద్ధతి నిర్వహించే వ్యక్తిని ఏమి అవసరం? వ్యక్తి అధ్యయన పద్ధతి నిర్వహించడానికి ఆ వ్యక్తికి ఏం కావాలి? పరిశీలన, సరైన శిక్షణ, సహజ ప్రవర్తన. దీనికి సరైన సమాధానం ఆప్షన్ బి సరైన శిక్షణ. నెక్స్ట్ క్వశ్చన్, పాఠశాలకు తరచుగా ఆలస్యంగా వచ్చే పిల్లలు, దొంగతనం చేసే పిల్లలు వంటి సమస్యకు నివారణ సూచించడానికి ఉత్తమమైనటువంటి మనోవిజ్ఞాన శాస్త్ర పద్ధతి ఏది? పరిశీలన పద్ధతి, ప్రయోగ పద్ధతి, వ్యక్తి అధ్యయన పద్ధతి, పరిపుచ్చ పద్ధతి.
సో దీనికి సరైన సమాధానం ఆప్షన్ సి, వ్యక్తి అధ్యయన పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, వ్యక్తి అధ్యయన పద్ధతిలోని పరిమితి కానిది ఏది? అధికంగా సమయం వృధా కాగలదు. ఈ పద్ధతి వ్యక్తికి నిష్ఠతతో కూడుకుంది. ఈ పద్ధతి ప్రకారం సమస్య పరిష్కారాన్ని సాధారణీకరించవచ్చు. మూర్తిమత్వం సమస్యలు, ప్రవర్తన సమస్యలను గుర్తించవచ్చు. దీనికి సరైన సమాధానం ఆప్షన్ సి, ఈ పద్ధతి ప్రకారం సమస్య పరిష్కారాన్ని సాధారణీకరించవచ్చు. ఇది పరిమితి. నెక్స్ట్ క్వశ్చన్, ఒక వ్యక్తి మరొక వ్యక్తితో ముఖాముఖి సంభాషించి కావాల్సిన సమాచారాన్ని రాబట్టేటటువంటి పద్ధతి. సంభాషించి కావాల్సిన సమాచారం రాబట్టడాన్ని ఏమంటారు? పరిశీలన పద్ధతి, అంత పరిశీలన పద్ధతి, సర్వే పద్ధతి, పరిపుచ్చ పద్ధతి. దీనికి సరైన సమాధానం ఆప్షన్ డి, పరిపుచ్చ పద్ధతి. పరిపుచ్చ పద్ధతిలో కనీసం ఎంతమంది వ్యక్తులు పాల్గొంటారు? ఒకరు, ఇద్దరు, ముగ్గురు, నలుగురు. సో దీనికి సమాధానము ఆప్షన్ బి, ఇద్దరు. ప్రశ్నలు అడిగే వారిని ఏమని పిలుస్తారు? ప్రయోక్త, ప్రయోజ్యుడు, పరిపుచ్చుతుడు, పరిపుచ్చకుడు. దీనికి సరైన సమాధానం ఆప్షన్ డి, పరిపుచ్చకుడు. పరిపుచ్చలో సమాధానాలు చెప్పేవాడిని ఏమంటారు? ప్రయోక్త, పరిపుచ్చకుడు, పరిపుచ్చుతుడు, ప్రయోజ్యుడు. దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి, పరిపుచ్చుడు, పృచ్చుతుడు. పరిపుచ్చ పద్ధతిని ప్రాచుర్యంలో తెచ్చింది ఎవరు? Williamson, Carl Roger, Mocabe, Wundt, Mocabe. So దీనికి కోడ్ కూడా ఉంటుందండి. పరిపుచ్చ పద్ధతి అంటే ఇంటర్వ్యూ కదా, ఒక అతను ఇంటర్వ్యూ పోతాడు, ఎన్నిసార్లు ఇంటర్వ్యూలు పోయినా కానీ అతనికి జాబ్ రాదు. అప్పుడు ఏం చేస్తాడంటే అతను మోకాళ్ళ మీద మోకరిల్లి వాళ్ళని బతిలాడతాడు, దయచేసి ఈ ఇంటర్వ్యూలో నన్ను పాస్ చేయండి ఎట్లాగైనా అని చెప్పేసి ఆ మోకాళ్ళ మీద మోకాబే మోకాళ్ళ మీద వాళ్ళని వేడుకుంటాడు. సో ఇది కోడ్ గుర్తుపెట్టుకోండి, ఈజీగా ఉంటుంది. మోకాబే పరిపుచ్చ ఇంటర్వ్యూ పద్ధతిని ప్రాచుర్యంలో తెచ్చాడు. నెక్స్ట్, సేకరించాల్సిన సమాచారానికి సంబంధించి ప్రశ్నలు ముందుగానే తయారు చేసుకుని ప్రణాళిక ప్రకారం జరిగేటటువంటి పరిపుచ్చ ఏది? అనిర్దేశిక, అసంచరిత, సంచరిత, సంచరిత పరిపుచ్చ. అసంరచిత, సంరచిత, సంచరిత, అనిర్దేశక. సో దీనికి సరైన సమాధానం ఆప్షన్ సి, సంరచిత. ముందుగా తయారు చేసుకుంటే సంరచిత, తయారు చేసుకోకపోతే అసంరచిత. నిర్దేశిత పరిపుచ్ఛత అని దేన్ని అంటారు? అసంరచిత, సంరచిత, అనిర్దేశక, సంచరిత. దీనికి సరైన సమాధానం ఆప్షన్ బి, సంచరిత, సంరచిత. నెక్స్ట్, సంరచిత పరిపుచ్ఛత గురించి చెప్పింది ఎవరు? Mocabe, Carl Roger, Williamson, Boni and Halpin Man.
దీనికి సరైన సమాధానం option C Williamson. Next question, ఉన్నత పదవుల్లో కొనసాగుతున్న వారు పేరు ప్రఖ్యాతులు సాధించిన ప్రముఖులతో జరిపేటటువంటి పరిపుచ్చ ఏ రకమైనటువంటిది? పదవుల్లో కొనసాగుతున్న వారు పేరు ప్రఖ్యాతులు సాధించిన ప్రముఖులతో జరిపే పరిపుచ్చ ఏ రకమైనది? నిర్దేశిత, సంరచిత, అసంరచిత, సంచరిత. సో దీనికి సరైన సమాధానము ఆప్షన్ బి సంరచిత. సందర్భానుచితంగా ప్రశ్నలు వేస్తూ సమాచారం సేకరించే పద్ధతి ఇది? సంరచిత, నిర్దేశిత, అసంరచిత, నియంత్రిత. దీనికి సరైన సమాధానము అసంరచిత. సందర్భానుసారం అడిగితే దాన్ని అసంరచిత అంటారండి. తర్వాత సందర్భానుసారంగా కాకుండా ర్యాండమ్గా అడిగితే మాత్రం దాన్ని సందర్భానుచితంగా ప్రశ్నలు వేస్తూ ఉంటే దాన్ని అసంరచిత అంటారు. ముందుగానే నిర్దేశకంగా ఉంచితే దాన్ని అనిర్దేశక పరిపుచ్చిత అని దేన్ని అంటారంటే సంరచిత, సంచరిత, అసంరచిత, నియంత్రిత. ఇంక సరైన సమాధానం అసంరచిత. అసంరచితను అనిర్దేశక పరిపుచ్చిత అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, అనిర్దేశక పరిపుచ్చిత గురించి మొదట చెప్పింది ఎవరు? Mocabe, Williamson, Carl Roger, Thorndike. దానికి సరైన సమాధానము ఆప్షన్ సి కార్ల్ రోజర్స్. రమేష్ అనే వ్యక్తి బాల్యమిత్రుడితో జరిపే సంభాషణ ఏ రకమైనది? నిర్దేశిత, సంరచిత, అనిర్దేశిక, నియంత్రిత పరిపుచ్చ. దీనికి సరైన సమాధానం ఆప్షన్ సి అనిర్దేశిక. వరకట్న నిషేధాలపైన అంశాలపైన మూఢనమ్మకాల వంటి అభిప్రాయాల వంటి పైన సమాచారం సేకరించడానికి ఉపయుక్తమైనటువంటి పద్ధతి ఇది? పరిశీలన పద్ధతి, ప్రయోగ పద్ధతి, పరిపుచ్చ పద్ధతి, అంతఃపరిశీలన పద్ధతి. ఇంకే సరైన సమాధానం ఆప్షన్ సి పరిపుచ్చ పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, భాష రాని వారు వ్యాధిగ్రస్తుల నుంచి సమాచారం రాబట్టడానికి ఉపయోగపడని పద్ధతి ఏది? పరిశీలన, పరిపుచ్చ, ప్రయోగ పద్ధతి, వ్యక్తి అధ్యయన పద్ధతి. దీనికి సరైన సమాధానం ఆప్షన్ బి పరిపుచ్చ పద్ధతి. నెక్స్ట్, సో ఇవ్వండి 66 క్వశ్చన్స్ మనం కంప్లీట్ చేసాము. మిగిలినటువంటివి రేపు సెషన్లో మళ్ళీ కంప్లీట్ చేద్దామండి. సో ఇది ఈరోజు సంబంధించినటువంటి చాప్టర్. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. All notification.